ట్రావెల్స్ బస్సు దగ్ధమైన ఘటన దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన market director Tatireddy Tulasireddy. Kaveri travels bus దుర్ఘటనలో ప్రయాణికుల సజీవ దహనం కావడం అత్యంత దురదృష్టకరం అని మృతుల కుటుంబాలకు తన ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేశారు. ఇక ఈ సందర్భంగా సీనియర్ న్యాయవాది తాతిరెడ్డి తులసిరెడ్డి మాట్లాడుతూ, చిన్న టేకూరి వద్ద జరిగిన ఈ విషాద ఘటన ఎంతో కలిచివేసింది. ప్రాణాలు కోల్పోయిన 19 మంది ప్రయాణికుల ఆత్మ శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇక ట్రావెల్స్ యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలని, వారి నిర్లక్ష్యం వల్ల నిండు ప్రాణాలు బలి కావడం జరిగిందని, వారి కుటుంబ సభ్యులకు ఈ తీవ్ర సమయంలో ధైర్యం కలగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం అని పేర్కొన్నారు. అదేవిధంగా ప్రమాదంలో గాయపడిన వారు మరియు సురక్షితంగా బయటపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు.
ఈరోజు మన కర్నూలు జిల్లా చిన్నటేకూరు గ్రామం వద్ద ఒక వేమూరి కావేరీ ట్రావెల్స్కు సంబంధించిన బస్సు, హైదరాబాద్ టు బెంగళూరు పోతున్న బస్సు ప్రమాదానికి గురై బస్సులో ఉన్నటువంటి ప్రయాణికులు దాదాపు 11 మంది మరణించడం జరిగింది. ఇది చాలా విషాదకరమైన విషయం, చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఈ రోడ్డు పైన తిరిగేటువంటి బస్సులకు సరైన ఇన్సూరెన్స్ కానీ, పొల్యూషన్ సర్టిఫికేట్స్ కానీ, ఏమి ఫిట్నెస్ సర్టిఫికేట్స్ కానీ ఏమీ లేకుండా రోడ్లపైన నడపడం ఎంవీ యాక్ట్ ప్రకారం చాలా నేరమైనటువంటిది. కాబట్టి ఇటువంటి బస్సు ఓనర్ల పైన, బస్సు డ్రైవర్ల పైన, అన్నిటిపైన, అందరిపైన యాక్షన్ తీసుకోవాలా, ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలా. ఎందుకంటే ఇది యొక్క ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి విషయము. బస్సు యజమానులు నిర్లక్ష్యంగా సరైన ట్రైన్డ్ డ్రైవర్స్తో కాకుండా అంతంత మాత్రమే తెలిసిన డ్రైవర్స్తో బండి తోలించడం, ఇవన్నీ కూడా ప్రమాదానికి కారణాలు. కానీ ఇవి అరికట్టాలంటే ఇటువంటి బస్సులకు సంబంధించిన ప్రైవేట్ బస్సులు అన్నింటిని కూడా స్తంభింప చేయాలా, బ్యాన్ చేయాలా అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒకరు ఇద్దరు అయితే ఏదో జనరల్గా జరిగితే ఏదైనా ఎదురెదురుగా వచ్చి కొట్టుకుంటే అదొక విషయం. ఇది బస్సులోనే బస్సు వాళ్ళ డ్రైవర్ల యొక్క నిర్లక్ష్యం స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే ఆ బస్సు ప్రమాదానికి గురయ్యి మంటలు చెలరేగి 11 మంది బూడిద పాలైనారంటే చాలా విషాదకరమైనటువంటి, ఎంతో మంది కుటుంబాలు, అన్ని కుటుంబాలన్నీ కూడా వాళ్ళపైన ఆధారపడినటువంటివి. ఎంతోమంది విద్యావంతులు కూడా దాంట్లో చనిపోయినారని తెలిసింది. కాబట్టి ప్రభుత్వం వెంటనే దీనిపైన కఠిన చర్యలు తీసుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైవేట్ బస్సులు అన్నిటిపైన కూడా చర్యలు తీసుకోవాలా, భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా అరికట్టాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని విన్నవిస్తున్నాను. కాబట్టి దీనిపైన కఠిన చర్యలు తీసుకోవాలా. అలాగే బస్సు ప్రమాదంలో మరణించే ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి కూడా ఎక్స్గ్రేషియా ప్రకటించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అలాగే బస్సు ఓనర్ నుంచి కూడా నష్టపరిహారం ఇప్పించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. అలాగే లేని ఎడల వాళ్ళ ఆస్తులను జప్తు చేసి ఓనర్ యొక్క ఆస్తులను చనిపోయిన కుటుంబాలకు.